నమస్కారం అండి, ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఒకసారి కళ్ళు మూసుకోండి. మూసుకున్నారా? ఇప్పుడు మీ అమ్మమ్మ గారిని తలుచుకోండి. మీ స్మృతి పదంలో ఏవో జ్ఞాపకాల దొంతరలోకి మనోవేగంగా వెళ్ళిపోయారు కదా. మొదటిసారి మిమ్మల్ని చేతిలోకి తీసుకుని మీ అమ్మగారి వద్ద పడుకోబెట్టడం దగ్గర నుంచి ఉగ్గు, వస, కాళ్ళ మీద పడుకోబెట్టుకుని నలుగు, స్నానం, సామ్రాణి పొగతో ప్రారంభమైన మీ అనుబంధం మీ పంచేంద్రియాలను ఇప్పటికీ ఆనందపరిచేలాగా ఉన్నాయి కదండి. మీరు సుదూర తీరాలకు, ఖండాంతరాలకు వెళ్ళినా, ఎప్పుడూ బిజీగా ఉంటున్నా మీకోసమైతే ఎంత సమయాన్నైనా వెచ్చించే అమ్మమ్మ వంటగదిలోని వాసనలు, ఆమె మీకోసమే పేరు పేరున చేసి పంపిన లేక తెచ్చిన జంతికలు, కారపూస, చేగోణీలు, మిక్సర్లు, లడ్డూలు, మడత కాజాల రుచికి సాటి ఇంకోటి ఏమైనా ఊహించగలరా? లేదు కదూ. అచ్చం ఇలాగే అమెరికాలో ఉన్న ఐదేళ్లు ఎనిమిదేళ్లు ఉన్న మా మనుమలు, అంటే మా అమ్మాయి గారి పిల్లలు, నేను చేసి పంపిన తినుబండారాల పార్సిలు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారండి. అంతెందుకు, మా మనుమడు అయాన్షును పికప్ చేసుకునేందుకు స్కూల్కి వెళ్ళిన మా అమ్మాయి మధును వాడు అడిగే మొదటి ప్రశ్న, అమ్మమ్మ జంతికలు తెచ్చావా అని. వెంటనే వాడి చేతుల్లోకి నేను చేసిన జంతికల బౌల్ వెళ్ళిపోవాల్సిందే. వాడు కారులో కూర్చొని ప్రతిరోజు వీడియోలో చెప్పే మాట, అమ్మమ్మ I love you, you are great. ఇదే మాట మా మనుమరాలు అన్వి స్కూల్ బస్సు దిగి ఇంట్లోకి రాగానే, అమ్మమ్మ I love you, you are a great cook. మా అమ్మాయికి అల్లుడు ఆదిత్యలకు నేను చేసి పంపిన mixer అంటే చాలా ఇష్టమండి. ఎప్పుడైనా బయట నుంచి పిజ్జాలు, చిపోటీలు, డోనట్స్ తెచ్చుకుందామని మొదట్లో అనుకున్నా చివరకు మా అల్లుడు అత్తయ్య పంపిన mixer లో ఆనియను, టమాటా కలుపుకుని తినేద్దామా అని సెటిల్ అవుతాడండి. ఒక అమ్మమ్మగా, అమ్మగా, అత్తయ్యగా నాకు ఇంకేం కావాలి చెప్పండి. అందుకనే వీలు కుదిరినప్పుడల్లా అమెరికాకి కొరియర్ పార్సిల్ చేస్తూ ఉంటారండి. అందులో ఎయిటీ పర్సెంట్ స్నాక్స్ ఉంటే గోంగూర పచ్చడి, కూరకారం, కరివేపాకు పొడి, కోరుమాగాయి, సీజన్లో అయితే ఆవకాయి, మాగాయి, గుమ్మడొడియాలు, రేగొడియాలు, చల్లమిరపకాయలు లాంటివి ఉంటాయి. ఇదిగో ఈసారి ఇరవై ఒక్క కేజీల పార్సిల్లో నా సిగ్నేచర్ మినప జంతికలు, కారపూస, mixer, పప్పు చెక్కలు మా మనుమలకు, అల్లునికి, అమ్మాయికి పంపిస్తున్నానండి. మీకు తెలుసు కదా, విదేశీ పార్సిళ్లకు బరువు పెరిగే కొద్దీ స్లాబ్ రేట్ తగ్గుతూ ఉంటుంది. ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కేజీల స్లాబ్లోకి వెళ్ళేలాగా ఈ పార్సిల్ నింపామండి. ఈ సర్వీసు ఎంత బాగుంది అంటే లోపల పెట్టిన జంతికలు, కారపూస నలక్కుండా పెట్టినవి పెట్టినట్లుగానే మూడో రోజుకు హైదరాబాద్ నుండి బెంగళూరు, జర్మనీలో ట్రాన్సిట్ ట్రాన్స్ఫర్ చేసుకుని అమెరికాలోని చికాగోలో మా అమ్మాయి ఇంటి ముందు ఎలా ప్రత్యక్షమైందో చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.